తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన సృష్టి ఫెర్టిలిటీ కేసు విచారణలో ప్రధాన నిందితురాలు డాక్టర్ నమ్రత ఇచ్చిన కన్ఫెషన్ రిపోర్టులో సంచలన విషయాలు బయటకు వచ్చాయి. తాను నేరం చేసినట్లుగా విచారణలో డాక్టర్ నమ్రత ఒప్పుకున్నారు. వందల మంది పిల్లలను సరోగసితో పుట్టారని బాధిత దంపతులకు ఇచ్చినట్లుగా తెలిపారు. వారి వద్ద నుంచి ముప్పై లక్షల వరకు వసూలు చేస్తామని అంగీకరించారు. సృష్టి ఫెర్టిలిటీ కేసులో భాగంగా డాక్టర్ నమ్రత క్రిమినల్ కన్ఫెషన్ రిపోర్టులో కీలక అంశాలు బయటకు వచ్చాయి. డాక్టర్ నమ్రత అసలు పేరు అట్లూరి నీరజ్ అని విచారణలో వెల్లడైంది. డాక్టర్ నమ్రత పేరుతో అట్లూరి నీరజ సరోగసి వ్యవహారాలన్నీ నడిపించారు. విశాఖపట్నంలోని ఆంధ్ర మెడికల్ కాలేజీలో ఆమె మెడిసిన్ చేసినట్లుగా గుర్తించారు. ఇదే కాలేజీలో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది బ్యాచ్ మెడ్స్తో సైతం ఆమె సరోగసి దందా చేయించినట్లుగా బహిర్గతమైంది. నకిలీగా పెట్టుకున్న నమ్రత పేరుతో ఆమె ఈ అక్రమాలకు పాల్పడినట్లుగా తేలింది. రెండు వేల ఏడులో సికింద్రాబాద్ ఫెర్టిలిటీ సెంటర్స్ ప్రారంభించినట్టుగా తెలిపారు. ఏజెంట్ల ద్వారా పిల్లలను కొనుగోలు చేసినట్లుగా అంగీకరించారు. తమ దగ్గరికి వచ్చిన దంపతుల వద్ద సరగసి పేరిట ముప్పై లక్షల వరకు వసూలు చేస్తామని స్టేట్మెంట్ ఇచ్చింది. అదేవిధంగా అబార్షన్ కోసం వచ్చే గర్భిణులను డబ్బు ఆశ చూపామని, ప్రసవం అయ్యాక వారి నుంచి పిల్లలను కొనుగోలు చేసినట్లుగా తెలిపింది. అలా ఎంతోమంది పిల్లలు లేని దంపతులను మోసం చేశామని, సరగసి ద్వారానే పిల్లలను పుట్టించినట్లుగా నమ్మించామని డాక్టర్ నమ్రత వాగ్మూలం ఇచ్చింది. పిల్లల కొనుగోలులో సంజయ్తో పాటుగా సంతోషి కీలకంగా వివరించినట్లుగా తెలిపింది. తన రెండో కుమారుడు లీగల్గా సహకరించేవాడని నమ్రత వెల్లడించింది. ఇక విశాఖపట్నంలో ఆసుపత్రి ప్రారంభించి పిల్లలేని దంపతుల నుంచి ఇరవై నుంచి ముప్పై లక్షలు వసూలు చేసినట్లుగా అంగీకరించారు. అయితే ఇప్పటికే ఈ కేసును సిటీకి నార్త్ జోన్ పోలీసులు బదిలీ చేస్తున్న విషయం తెలిసిందే. ఇక మరోవైపు ఇప్పటికే అట్లూరి నీరజ అలియాస్ నమ్రతపై పదిహేను కేసులు ఉన్నట్లుగా గుర్తించారు. ఈ కేసులు ఇప్పటివరకు ఇరవై ఐదు మందిని పోలీసులు అరెస్టు చేశారు.
తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన సృష్టి ఫెర్టిలిటీ కేసు విచారణలో ప్రధాన నిందితురాలు డాక్టర్ నమ్రత ఇచ్చిన కన్ఫెషన్ రిపోర్టులో సంచలన విషయాలు బయటకు వచ్చాయి. తాను నేరం చేసినట్లుగా విచారణలో డాక్టర్ నమ్రత ఒప్పుకున్నారు. వందల మంది పిల్లలను సరోగసితో పుట్టారని బాధిత దంపతులకు ఇచ్చినట్టుగా చెప్పారు. ఇక వారి వద్ద నుంచి ముప్పై లక్షల వరకు వసూలు చేస్తామని అంగీకరించారు. సృష్టి ఫెర్టిలిటీ కేసులో భాగంగా డాక్టర్ నమ్రత క్రిమినల్ కన్ఫెషన్ రిపోర్టులో కీలక అంశాలు బయటకు వచ్చాయి. డాక్టర్ నమ్రత అసలు పేరు అట్లూరి నీరజ అని విచారణలో వెల్లడైంది. డాక్టర్ నమ్రత పేరుతో అట్లూరి నీరజ సరోగసి వ్యవహారాలన్నీ నడిపించారు. విశాఖపట్నంలోని ఆంధ్ర మెడికల్ కాలేజీలో ఆమె మెడిసిన్ చేసినట్లుగా గుర్తించారు. ఇదే కాలేజీలో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది బ్యాచ్ మేట్స్తో సైతం ఆమె సరోగసి దందా చేయించినట్లుగా బహిర్గతమైంది. నకిలీగా పెట్టుకున్న నమ్రత పేరుతో ఆమె అక్రమాలకు పాల్పడినట్లుగా తేలింది. రెండు వేల ఏడులో సికింద్రాబాద్ ఫెర్టిలిటీ సెంటర్స్ ప్రారంభించినట్టుగా తెలిపారు. ఇక సృష్టి ఫెర్టిలిటీ కేసులో భాగంగా డాక్టర్ నమ్రత క్రిమినల్ కన్ఫెషన్ రిపోర్టులో కీలక అంశాలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్ లైవ్లో అందిస్తారు. రత్నకుమార్,
ఇటీవల కాలంలో సంచలనం సృష్టించిన Srushti test tube baby centre కేసులో ఇప్పుడు తాజాగా confession statement, Namrata confession statement బయటకు వచ్చింది. ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఆమె పోలీసులకు చెప్పినటువంటి విషయాలనేవి కూడా వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి. తను చేసినటువంటి మోసాలకు సంబంధించి పూర్తి వివరాలను ఆ కన్ఫెషన్ రూపంలో పోలీసులకు తెలియజేసిన తర్వాత ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్లో మరొక కొన్ని కొన్ని కీలకమైనటువంటి కొత్త విషయాలు కూడా ఉన్నాయి. అసలు పిల్లలను ట్రాప్ చేయటము, పేద గర్భిణులను ట్రాప్ చేసి సరోగసీ పేరుతోనూ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ల పేరుతో పిల్లలు లేనటువంటి భార్యాభర్తలకు ఏ రకంగా అమ్మింది అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ యొక్క కన్ఫెషన్ కన్ఫెషన్ స్టేట్మెంట్ పోలీసుల యొక్క కన్ఫెషన్ స్టేట్మెంట్లో నమ్రత ఒప్పుకుంది. తను మొదటిగా అసలు ఎప్పుడు స్టార్ట్ చేసింది అనే దానికి సంబంధించి ఈ ఫెర్టిలిటీ సెంటర్ని తను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మొదటిసారి విజయ విజయవాడలో మొదట ఫెర్టిలిటీ బ్రాంచ్ను ఓపెన్ చేసి అక్కడ కార్యకలాపాలను కొనసాగించడం జరిగింది. అక్కడ పిల్లలు లేనటువంటి తల్లి భార్యాభర్తలకు ట్రీట్మెంట్ పేరుతో అక్కడ ఫెర్టిలిటీ సెంటర్ను ఏర్పాటు చేసి ఆ తర్వాత సికింద్రాబాద్లో రెండవ బ్రాంచ్ను ఏర్పాటు చేసింది. ఇప్పుడు ప్రజెంట్ గోపాలపురం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎప్పుడైతే ఏదైతే కేసు నమోదైందో మొద ప్రధానంగా ఈ Srushti test tube baby centre case వెలుగులోకి వచ్చిన తర్వాత ఈ యొక్క సెంటర్నే రెండవ బ్రాంచ్గా ఓపెన్ చేయడం జరిగింది. ఇది రెండు వేల ఏడులో సికింద్రాబాద్ బ్రాంచ్ను ఓపెన్ చేసిన కొన్నాళ్ల తర్వాత మరలా వైజాగ్లో మరొక బ్రాంచ్ను ఓపెన్ చేసింది. మొత్తం మూడు బ్రాంచ్ల ద్వారా తను కార్యకలాపాలను కొనసాగిస్తున్న విషయాన్ని ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఒప్పుకుంది నిర్వాహకురాలు నమ్రత. ఇక తర్వాత ఈ యొక్క తను చేసినటువంటి కార్యకలాపాల్లో అప్పటికే లాయర్గా కొనసాగుతున్న తన యొక్క కుమారుడు, రెండో కుమారుడు జయంత్ కృష్ణ తను సహకరించేవాడు. తను మొత్తం పూర్తిగా మెయింటెనెన్స్ అంతా కూడా తనే చూసుకోవడం జరుగుతుంది. ఎవరైనా వచ్చి ఒకవేళ జరిగినటువంటి మోసాలకు సంబంధించి కూడా ప్రశ్నించినప్పుడు వాళ్ళందరినీ కూడా బెదిరింపులకు పాల్పడినటువంటి ఘటనలు కూడా తను ఉన్నాడు. తను మొత్తం అంతా కూడా ఫినాన్షియల్ కార్యక్రమ కార్యక్రమాలన్నీ కూడా తనే చూసుకున్నాడు అనేటువంటి విషయాన్ని పోలీసులు గతంలోనే చెప్పిన దాన్ని బట్టి తను సహకరించేవాడు అనేటువంటి విషయాన్ని కన్ఫెషన్ స్టేట్మెంట్లో నమ్రత ఒప్పుకుంది. ఇక మరోవైపు సరోగసీ పేరుతో ఒక్కొక్క జంట నుంచి ఇరవై నుంచి ముప్పై లక్షల వరకు వసూలు చేశాము అనే విషయాన్ని తెలియజేశారు. అయితే ఇక్కడ మరొక కొత్త అంశం అనేది ఆమె కన్ఫెషన్ స్టేట్మెంట్లో బయటకు వచ్చింది. ఎవరైతే కొంతమంది అబార్షన్ కోసం కొంతమంది దంపతులు ఆశ్రయిస్తారో వచ్చి అబార్షన్ చేయాలని చెప్పినప్పుడు వాళ్ళను కన్విన్స్ చేసి వాళ్లకు తిరిగి అమౌంట్ అనేది ఇస్తాము అనే విషయాన్ని కూడా వాళ్ళకు తెలియజేసి వాళ్ళను పిల్లల్ని కనేలాగా వాళ్ళని ఒప్పించి ఆ తర్వాత వాళ్లకు పుట్టినటువంటి పిల్లల్ని ఒకవైపున సరోగసీ ట్రీట్మెంట్ కోసం వచ్చి ఐవీఎఫ్ ట్రీట్మెంట్ కోసం వచ్చినటువంటి భార్యాభర్తలు ఎవరైతే ఉంటారో ఈ పిల్లల్ని వీళ్ళ దగ్గర కొనుగోలు చేసి ఎక్కువ ధరకు వీళ్ళకి ఒక నాలుగైదు లక్షల రూపాయలు వీళ్ళకి అప్పచెప్పడం, మూడు మూడు త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్కి వీళ్ళని కొనుగోలు చేసి ఆ తర్వాత ఇరవై నుంచి ముప్పై లక్షలకు పిల్లలు లేనటువంటి తల్లిదండ్రులకు ట్రీట్మెంట్ కోసం వచ్చిన సరోగసీ ట్రీట్మెంట్కి వచ్చిన భార్యాభర్తలకు అమ్మటం జరుగుతుంది. సో ఈ రకంగా ఆ పేద గర్భిణులను టార్గెట్ చేయటం, అబార్షన్ కోసం వచ్చిన వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేసి ఈ రకంగా మోసాలకు పాల్పడుతున్నటువంటి విషయాన్ని ఆమె కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఒప్పుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక దీంట్లో సహకరించినటువంటి వ్యక్తులు ఎవరెవరైతే తన దగ్గర పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారో, ముఖ్యంగా పిల్లల్ని చైల్డ్ ట్రాఫికింగ్ ద్వారా ఇతర ప్రాంతాల్లో రూరల్ ఏరియాల్లో ఉన్నటువంటి పేద గర్భిణులను టార్గెట్ చేసి వాళ్లకు పుట్టిన పుట్టినటువంటి పిల్లల్ని భార్యాభర్తలకు తల్లిదండ్రులు అది పిల్లలు లేనటువంటి భార్యాభర్తలకు అప్పగించే విషయంలో ఏజెంటు సంజయ్ అనేటువంటి వ్యక్తి కీలక పాత్ర పోషించేవాడు.
Right
మరోవైపు ఇందులోనే అనస్థీషియా డాక్టరు గాంధీ హాస్పిటల్కు చెందిన సదానందం, సికింద్రాబాద్ సెంటర్లో సూపర్వైజర్గా ఆ ఫార్మసిస్ట్ గాను, రిసెప్షనిస్ట్ గా పద్మ, టెలికాలర్ గా అర్చన, మేరీ, సోనా, నర్సుగా సురేఖ, ల్యాబ్ టెక్నీషియన్ గా ప్రభాకర్ ఉన్నారు. గత కొంతకాలం నుంచి కూడా ఇదంతా జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఆమె కన్ఫెషన్ స్టేట్మెంట్ ద్వారా వివరించినట్లు కూడా ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్ లో తెలుస్తోంది.
right thank you Ratnakumar.